ఓనర్లకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను సరేనా మీకు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి ఆర్టీఓల దగ్గర నుంచి ఇంకోటి దగ్గర నుంచి ఇంకోటి దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా వచ్చి నన్ను కలవచ్చు ఏమి ఇబ్బంది ఏమి లేదు సరేనా మీరు లారీలన్నీ బ్రహ్మాండంగా చేసుకుని బాగా సంపాదించుకుని మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి మీరెంత ముఖ్యమో నాకు వ్యాపారస్తులు కూడా అంతే ముఖ్యం మీరు తప్పు చేయద్దు వ్యాపారస్తులు తప్పు చేయద్దు మీరు ఈ ఊర్లో ఎవరికీ కూడా మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు నేను మామూలు తీసుకోను అర్థమైనా ఎవరికి మీరు ఈ ఊర్లో మామూలు ఇవ్వాల్సిన పని లేదు ఎవడు మీ మీద దౌర్జన్యానికి రాడు గూండాగిరి చెయ్యడు డబ్బులు అడగడు ఇంక మీకేం కష్టం అని చెప్పండి నా వైపు నుంచి ఏమి కష్టం లేదు అర్థమైనా ఎవడైనా సరే మీ మీద దౌర్జన్యానికి వస్తే మీ మీద ఎవడన్నా గూండాగిరి చేస్తే మిమ్మల్ని ఎవడన్నా మామూలు అడిగితే నా దగ్గరికి రండి తోలు తీసేస్తాను ఎవరికైనా సరే మనం అందరూ కూడా ఊరిని బాగు చేసుకోవాలి మీరందరూ నాకు ఓటు ఎందుకు వేసారు మార్పు కోసం ఓటు వేసారు అవునా సో మార్పును తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటాను అయ్యా ఇప్పటిదాకా రాజకీయం అట్లా ఉంది కదా మేము అట్లాగే చేస్తామంటే నాకొద్దు మీరు కూడా మారుతాను మీరు కూడా మార్పు కావాలంటే నేను కరెక్ట్ పర్సన్ అట్లా కాదు మేము అట్ల రాజకీయమే చేస్తాం మాకు గూండాగిరి అంటే ఇష్టం గొడవలు అంటే ఇష్టం మేము ఎవరినంటే వాళ్ళని వేధిస్తాం మా కమిషన్లు కావాలి మేము మామూలు కావాలి అర్ధరాత్రి రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలంటే నేను సరైన పర్సన్ కాదు మీ నేను ఎమ్మెల్యే అయింది మీ కష్టాలు తీర్చడానికే మీ మీద జులుం చేయడానికి కాదు మీ మీద అజమాయిషి చేయడానికి కాదు నాకేదో పదవులు కావాలని కాదు నాకు నేను అనుభవించిన పదవుల్లో ఎమ్మెల్యే పదవి అన్నిటికంటే చిన్నది ఏమబ్బా అయినా కూడా ఎందుకు ఒప్పుకోనని నేను ఇక్కడికి వచ్చినాను మీకందరికి సేవ చేద్దామనే ఏకైక కారణంతో వచ్చినాను ఈ ఊరిని బాగు చేద్దామని వచ్చినాను రాత్రి పగలు కష్టపడతా ఉన్నా లేదా చెప్పండి మీరంతా ఒక్క గంట పడుకోకుండా ఈ ఊరి కోసం ఏడాడు పోయి ఎవరెవర గలుస్తా ఉన్నా ఎవరన్నా ఇంతకుముందు ఇలా చేశారా నేను ఎందుకు చేస్తా ఉన్నా ఆలోచన చేయండి ఒకసారి చేసేది మీకోసమే కదా నా కోసమా మీరంతా మీ కుటుంబాలతో ఉన్నారు నా భార్య బిడ్డలను అక్కడ వ్యాపారంలో వదిలిపెట్టి ఎక్కడో ఉంటే నేను ఇక్కడికి వచ్చి రాత్రి పగలు కష్టపడతా ఉన్నా సరైన తిండి లేదు సరైన దానికి నిద్ర లేదు ఒక ఆఫీసర్ని కలవాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది ఇవన్నీ కోసం చేస్తా ఉన్నా ఈ కోసం ఈ ఊరి కోసం చేస్తా అర్థం చేసుకోవాలి మీరందరూ కూడా నన్ను చేతులెత్తి దీవించాలి అంతకు మించి నేను ఏమీ కోరను మీ దగ్గర నుంచి ఒక్కసారి నన్ను దీవించండి అంతే తప్ప నేను పని చేయడానికి ఎక్స్ట్రా పని చేయడానికి అదే దీవించండి అంటే డబ్బులు తీసుకొచ్చింది అది నా జీవితంలో నేను ఎవరి డబ్బులు ఒక రూపాయి ముట్టుకోను నా కష్టార్జితమే నాకు సరిపోతుంది ఎవరిని వేధించను ఇది ప్రజలకు కూడా చెప్పండి పోయి నా పేరు చెప్పి ఎవడన్నా మామూలు వసూలు చేస్తే నా పేరు చెప్పి ఎవడన్నా గుండాగిరి చేస్తే నా పేరు చెప్పుకొని నేను గవర్నమెంట్ లో ఉన్నాను కదా జనాల్ని పీల్చుకు తింటాను నువ్వు లారీకి ఎక్కువ బాడికి చెప్పు ఆ ఎక్కువ చెప్పిన బాడికి నాకు ఇవ్వు దాన్ని నా జోవిలో పెట్టుకుంటా నీకు సగం నాకు సగం అట్లా చేస్తారా నిజాయితీగా ఉంటారా అయ్యా రెండోది గుర్తుపెట్టుకోండి మీకు బాడుగలు ఇచ్చేదంతా వ్యాపారస్తులు వ్యాపారస్తుల్ని గౌరవించాలా నేను చెప్పాను నేను మన ఊర్లో వ్యాపారస్తుల్ని చూసి అబ్బా ఇంత బాగున్నారు ఇక్కడ వ్యాపారస్తులు ఇంత బాగున్నారు ఇక్కడ లారీ ఓనర్లు అని ఇంకో వంద మంది వచ్చి ఆదోన్లో బతకాల అప్పుడే ఈ ఊరు అభివృద్ధి చెందుతుంది కనబడిన వ్యాపారస్తుడి దగ్గర అంతా లంచాలు తీసుకొని కనబడిన లారీని అంతా ఆపి మామూలు తీసుకొని అర్థమైన గ్రూపులు కట్టి ఏమన్నా అంటే దౌర్జన్యం చేసి అట్లా చేస్తే ఈ ఊరు బాగుపడుతుందా ఒకసారి ఆలోచన చేయాలి ఇంతకు ముందు అదే జరిగింది ఈ రోజు కూడా అదే జరుగుతుందంటే మార్పు ఎలా వస్తుంది చెప్పండి మీరు మీరు ఈ రోజు నుంచి పూర్తి స్వేచ్ఛతో మీ లారీలు నడుపుకోండి ఇక్కడ కాదు ఏ ఊరిలో అయినా ఏ రాష్ట్రంలో అయినా సరే దేశంలో ఎక్కడన్నా మీ లారీ పట్టుకుంటే నేను మాట్లాడతా ఈడిపించుకొని వచ్చే బాధ్యత నాది మీరు బాగుండాలా మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి మీ లారీలు బాగుండాలా సేఫ్గా ఉండాలా సురక్షితంగా ఉండాలా ఇవన్నీ కూడా నేను చేస్తాను ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా వచ్చి నన్ను కలవచ్చు ఏమి ఇబ్బంది ఏమి లేదు కానీ మీరు తప్పు పని చేయద్దు దయచేసి నేను చేతులెత్తి ఎత్తి మీరు తప్పు పని చేయదు మీరు ఎవడన్నా తప్పు పని చేస్తా ఉంటే మీరు అడ్డుకోండి అడ్డుకోగలుగుతారా లేదా ఊర్లో ఎవరన్నా గుండాగిరి చేస్తే తనగలుగుతారా లేదా మీరు చెప్పండి ఊర్లో ఎవరన్నా జులుం చేస్తామన్నా లేదా నాకు అది ఒక్కటి హామీ ఇవ్వండి చాలు ఊరి కూడా సెట్ చేసి పెట్టేస్తా నేను ఏమప్ప